Hi, hello, welcome back to my channel Latha Smart Learning. గత వీడియోలో మనం థర్డ్ క్లాస్లో సెమిస్టర్ 1లో ఉన్న ఆనందమైన కుటుంబం అనే అంశం గురించి మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో మనం మన చుట్టూ ఉన్న మొక్కలు అనే అంశం గురించి, అందులో ఉన్న విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇందులో ఏర్పడే అభ్యసన ఫలితాలు ఏంటి అంటే, మొక్కలు, చెట్టు యొక్క అవసరాన్ని అర్థం చేసుకొని వాటిని గురించి మాట్లాడడం జరుగుతుంది. తర్వాత మొక్కల సాధారణ లక్షణాలు అనగా ఆకులు, కాండం, బెరడు, వాటి యొక్క రంగు, ఆకారం, పరిమాణం, వాసనలను గుర్తించడం వంటిది తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే మొక్కల యొక్క ఉపయోగాలు ఏంటి, వాటిపై ఆ ఉపయోగాలకు సంబంధించి వాటిపై విద్యార్థులు ప్రకృతిపై ప్రేమ పెంచుకోవడం జరుగుతుంది. తర్వాత మెయిన్గా ఇందులో ఉన్న అంశాలు ఏంటి అంటే, మొక్కల్లో ఏమేమి భాగాలు ఉంటాయి అంటే వేరు, కాండం, ఆకులు, పువ్వులు, కాయలు అనే భాగాలు మొక్కల్లో ఉండడం జరుగుతుంది. అయితే ఈ థర్డ్ క్లాస్ సెమిస్టర్ 1లో మనకు వేరు, కాండం, ఆకులు వాటి గురించి వివరణ మరియు అవి ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎలా ఉంటాయి అని ఇవ్వడం జరిగింది. మనం వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా వేరు. వేరు అనేది భాగాలన్నిటిలో ముఖ్యమైనది వేరు. మొక్క యొక్క భాగాలు అన్నిటిలో ముఖ్యమైనది ఏంటి అంటే వేరు. ఇది భూమిలో ఉన్న లవణాలను, నీటిని పీల్చుకొని మొక్క యొక్క ఇతర భాగాలకు పంపడం జరుగుతుంది. తర్వాత రెండవది వచ్చి మొక్క యొక్క రెండో భాగం ఏంటి అంటే కాండం. వేర్లు ఏవైతే లవణాలను, నీటిని పీల్చుకొని ఇతర భాగాలకు పంపిస్తాయో, కాండము వేర్ల నుంచి స్వీకరించిన లవణాలను, నీటిని తీసుకొని అది ఇతర భాగాలైన ఆకులు, ఇతర భాగాలకు పంపడం జరుగుతుంది.
ఇందులో ఇంకొకటి కాండం యొక్క ముఖ్యమైన విషయం ఏంటంటే మొక్కకు ఊతాన్ని ఇచ్చేది ఏంటి అంటే కాండం. వేరు అనేది భూమిలోని లవణాలు నీటిని స్వీకరించి ఇతర భాగాలకు పంపిస్తుంది. కాండము వేరు గ్రహించిన లవణాలను నీటిని స్వీకరించి మొక్కలోని వివిధ భాగాలకు పంపించడం జరుగుతుంది. అలాగే కాండము మొక్కకు ఊతాన్ని ఇస్తుంది. ఇందులో కొన్ని రకాలు ఉంటాయి. కాండం కొన్ని మొక్కల్లో కొన్ని రకాలుగా ఉంటుంది. కొన్ని ఎలా ఉంటాయంటే కాండాలు మెత్తగా ఆకుపచ్చ రంగులో ఉండడం జరుగుతుంది. ఇంకొన్ని కాండాలు గట్టిగా గోధుమ రంగులో ఉండడం జరుగుతుంది. ఇంకొన్ని కాండాలు లావుగాను మరికొన్ని కాండాలు సన్నగాను ఉండడం జరుగుతుంది. అలాగే మొక్క పెరిగే కొద్దీ కాండం ఏమవుతుందంటే బలంగా తయారవడం జరుగుతుంది. ఈ బలంగా మారిన కాండాన్ని ఏమంటాము అంటే మాను అంటాం. ఈ మాను దేంతో కప్పబడి ఉంటుంది అంటే బెరడుతో కప్పబడి ఉంటుంది. కాండం పెరిగే కొద్దీ బలంగా తయారవుతుంది. బలంగా మారిన కాండాన్ని మాను అంటాం. మాను దేంతో కప్పబడి ఉంటుంది అంటే బెరడుతో కప్పబడి ఉంటుంది. అలాగే కాండాన్ని బట్టి మొక్కల్ని కొన్ని రకాలుగా చెప్పవచ్చు. మొదట వచ్చేసి పెద్దగా బలంగా ఉన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏమంటాము అంటే చెట్లు అని పిలుస్తాం. ఈ చెట్లకు ఉదాహరణ మర్రి, చింత చెట్లు. అలాగే గట్టి కాండం కలిగి గుబురుగా పెరిగే మొక్కల్ని ఏమంటాము అంటే పొదలు అంటాం. ఈ పొదలకు ఉదాహరణ గులాబీ, మందార మొక్కలు. నెక్స్ట్ మెత్తగా ఆకుపచ్చ రంగులో ఉండే కాండం కలిగిన మొక్కల్ని గుల్మాలు అంటాం. ఈ గుల్మాలకు ఉదాహరణ తులసి, గోధుమ మొక్కలు. తులసి, గోధుమ మొక్కలు మెత్తగా ఆకుపచ్చ రంగులో కాండాన్ని కలిగి ఉంటాయి. అలాగే ఏదైనా ఆధారాన్ని పట్టుకొని పెరిగే మొక్కల్ని ఏమంటాము అంటే ఎగబ్రాకే మొక్కలు అంటాం. ఈ మొక్కలు ఉదాహరణ వచ్చేసి ద్రాక్ష మరియు కాకర. తర్వాత నేలపై పాకుతూ ఉండే మొక్కలని పాకే మొక్కలు అంటాం. ఈ మొక్కలకు ఉదాహరణ పుచ్చకాయ, గుమ్మడికాయ. పుచ్చ, గుమ్మడికాయ ఇవి కాండంలో రకాలు. కాండము లవణాలను నీటిని ఇతర భాగాలకు పంపిస్తుంది. మొక్కకు ఊతాన్ని ఇచ్చేది ఏంటి అంటే కాండం. పెద్దగా బలంగా ఉన్న వాటిని చెట్లు అంటాం. వీటికి ఉదాహరణ మర్రి, చింత చెట్లు. అలాగే గట్టి కాండం కలిగి గుబురుగా ఉన్న మొక్కల్ని పొదలు అంటాం. వీటికి ఉదాహరణ గులాబీ, మందార. మెత్తగా ఆకుపచ్చ రంగు కాండాలు కలిగిన మొక్కల్ని గుల్మాలు అంటాం. వీటికి ఉదాహరణగా తులసి, గోధుమ మొక్కల్ని చెప్పవచ్చు. ఏదైనా ఆధారం కలిగి పెరిగే మొక్కల్ని ఎగబాకే మొక్కలు అంటాం. వీటికి ఉదాహరణ ద్రాక్ష, కాకర. పాకుతూ ఉండే మొక్కల్ని, నేలపై పాకుతూ ఉండే మొక్కల్ని పాకే మొక్కలు అంటాం. వీటికి ఉదాహరణ పుచ్చకాయ, గుమ్మడికాయల్ని ఉదాహరణగా చెప్పవచ్చు. దీంతో మొక్కలోని భాగాలైన వేరు, కాండం గురించి తెలుసుకున్నాం. మరి మూడవ భాగం కూడా ఇచ్చి ఉన్నారు దీంట్లో, వాటి గురించి కూడా తెలుసుకుందాం. మూడవ భాగం వచ్చేసి ఆకులు. మొక్కకు కావాల్సిన ఆహారాన్ని తయారు చేసి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఉపయోగపడేవి ఏవి అంటే ఆకులు. నీటిని లవణాలను అందించేవి వేర్లు, ఊతం ఇచ్చేది కాండం, మొక్క ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడేది ఆకులు. అందుకే వీటిని ఏమంటామంటే మొక్కకు ఆహారం అందించే కర్మాగారాలు ఏంటి అంటే ఆకులు. మొక్కకు ఆహారాన్ని అందించే కర్మాగారాలు ఏంటి? ఆకులు. ఆకులు ఆహారాన్ని ఎలా తయారు చేసుకుంటాయి అంటే గాలి, నీరు, సూర్యరశ్మి సహాయంతో ఆహారాన్ని తయారు చేసుకోవడం జరుగుతుంది. గాలి అంటే అవి CO2ని తీసుకొని ఆక్సిజన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆకులు కూడా ఆకారాలు, పరిమాణాలు అనేక రకంగా ఉంటాయి. అరటి చెట్టు యొక్క ఆకులు ఎలా ఉంటాయంటే పెద్దగా ఉంటాయి. మందారం చెట్టు యొక్క ఆకులు ఎలా ఉంటాయి అంటే వెడల్పుగా ఉంటాయి. అంచులు ఎలా ఉంటాయి దీనికి అంటే రంపపు ఆకారంలో, అంచులు రంపపు ఆకారంలో ఉండడం జరుగుతుంది. ఏ మొక్కకు అంటే మందార మొక్కకు. అలాగే బొప్పాయి ఆకు యొక్క ఆకారం ఎలా ఉంటుంది అంటే హస్తం ఆకారంలో ఉండడం జరుగుతుంది. అలాగే కొబ్బరి చెట్టు యొక్క ఆకు ఎలా ఉంటుంది అంటే పొడవుగా ఈ నెలతో ఉంటుంది. చింత చెట్టు యొక్క ఆకులు ఎలా ఉంటాయి? చిన్నవిగా ఉంటాయి. చింత చెట్టు యొక్క ఆకులు చిన్నవిగా ఉండడం జరుగుతుంది.
అలాగే మరి ఆకుల యొక్క ఉపయోగాలు కూడా కొన్ని ఉన్నాయి. ఏంటి అవి అంటే, ఆకుల్లో కొన్ని ఆకులని మనం తినగలుగుతాం, కొన్ని వైద్యానికి ఉపయోగిస్తాం. సో తినగలిగే ఆకులు ఏవి అంటే కొత్తిమీర, కరివేపాకు, తర్వాత మునగాకు మనం తినడానికి ఉపయోగిస్తాం. అలాగే తేయాకు టీ తయారు చేసుకోవడానికి మనం ఉపయోగించడం జరుగుతుంది. అలాగే వేపాకు, తులసి వంటివి వైద్యంలో ఉపయోగించడం జరుగుతుంది. అలాగే అరటి ఆకులు కానీ మర్రి ఆకులు కానీ మనం విస్తర్లు, తర్వాత పాత్రల తయారీలో ఉపయోగించడం జరుగుతుంది. ఆకుల్లో కొన్ని ఆకులు కొత్తిమీర, కరివేపాకు, మునగాకు వంటివి తినడానికి ఉపయోగపడతాయి. తేయాకు టీకి ఉపయోగపడుతుంది. అలాగే వేపాకు, తులసి వైద్యం చేయడానికి ఉపయోగపడతాయి. అరటి, మర్రి చెట్లు విస్తర్లు, పాత్రల తయారీలో ఉపయోగపడతాయి. ఇంకా ఇవి ఆకుల యొక్క ఉపయోగాలు. మొత్తానికి చూసుకుంటే మొక్కల యొక్క ఉపయోగాలు ఏంటి అంటే, ఇవి మనకు మెయిన్గా ఏం చేస్తాయి అంటే మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏంటంటే దీనివల్ల పెద్ద మొక్కల యొక్క వేర్లు ఏవైతే ఉన్నాయో అవి బలంగా నేలలోకి చొచ్చుకొని పోయి భూసార నష్టం కాకుండా కాపాడతాయి. వీటి యొక్క ముఖ్యమైన ఉపయోగాలు ఏంటంటే, ఒకటి మనకు ఆక్సిజన్ అందిస్తాయి, రెండు భూసార నష్టం కాకుండా కాపాడతాయి. ఇదండి మన చుట్టూ ఉన్న మొక్కలు అనే అంశంలో ఉన్న ప్రధానమైన అంశాలు. మీకు నేను చెప్పిన వివరణ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.